భక్తి ప్రేక్షకులందరికీ కూడా Yogini Ekadashi శుభాకాంక్షలు. Yogini Ekadashi ఎప్పుడు అని అనుకుంటున్నారా? జూన్ 21వ తారీఖు శనివారం నాడు మనం ఈ ఏకాదశిని యోగిని ఏకాదశిగా నిర్వహించుకోబోతున్నాం. అయితే కాకతాళీకంగా ఏదైతే ఈ Yogini Ekadashi నాడే మనకి ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం కూడా ఉంది. యోగా, యోగిని తర్వాత మరి ఇదే రోజు మనకి అంతర్జాతీయ సంగీత దినోత్సవం కూడా ఉంది. ఇక్కడ యోగా దినోత్సవం కానీ తర్వాత సంగీత దినోత్సవం కానీ, అంటే యోగా దినోత్సవంలో మనం సాధారణంగా యోగా అంటే యోగాసనాలు చేసుకునేది కదా ఆ యొక్క దినోత్సవం. ఈ యోగాసనాలు దేనికోసం ఉద్దేశించబడ్డాయి? మన యొక్క శారీరక ఆరోగ్యం కోసం, మానసిక వికాసం కోసం మనం యోగాసనాలు వేయటం అభ్యాసం చేస్తూ ఉంటాం. అలాగే సంగీతం ద్వారా కూడా కొన్ని కొన్ని రుగ్మతల్ని దూరం చేయొచ్చు అని చెప్పి కూడా వివిధ అధ్యయనశీలురు తెలిపి ఉన్నారు. మరి ఈరోజు Yogini Ekadashi కూడా దానికి కోసమే నిర్వహించుకునే ఏకాదశి. అంటే మనకి ఏదైతే శారీరక అనారోగ్యము, మానసిక క్లేశాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనని రక్షింపజేసేదే ఈ యొక్క Yogini Ekadashi. ప్రతి ఏకాదశి కూడా మనం విష్ణు స్వరూపాల్లో వివిధ అంశాల్ని స్మరించుకోవటం, పూజించుకోవటం జరుగుతూ ఉంటుంది. అందుకు ఇప్పుడు ఏకాదశి కూడా మినహాయింపు అయితే ఏమి కాదు. మరి ఈ ఏకాదశి ఎవరిని ఉద్దేశించి ఈ పండగ చేసుకుంటున్నాం? ఎవరిని పూజించవలసిన ధర్మం మనకి హిందూ ధర్మం తెలియజేసి ఉంది. ఆ వివరాలు తెలుసుకుందాం. ఈ Yogini Ekadashi అనేది విష్ణు యొక్క 5వ అవతారమైన వామనమూర్తిని పూజించటం అనేది తెలియజేసి ఉంది. ఎవరైతే మరి ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ చివర ఏకాదశి అంటే బహుళ ఏకాదశి ఏదైతే ఉందో అది వామనుడికి అంకితం చేశారు. కనుక మనందరం కూడా ఈ యొక్క ఏకాదశి నాడు వామనుని పూజించవలసి ఉంటుంది. ఈ వామనుని ఎందుకు పూజించాలి అంటే కనుక ఏదైతే మనకి తర్వాత నుంచి క్రమం క్రమంగా ఈ వేసవి కాలం నుంచి మనం వర్షాకాలంలోకి అడుగు పెట్టడం అనేది ఉంటుంది. అప్పుడు మళ్ళీ మనకి శారీరకంగా కొన్ని వ్యాధులు ఋతువుల రూపేణా సంక్రమిస్తాయి. అలాగే మరి వాటన్నిటిని అధిగమించి మనం సుఖ సంతోషాలతో జీవించాలి అంటే కనుక ఇక్కడ వామనుని కొలవాలని చెప్పి కూడా కొంతమంది పురాణ వ్యక్తులు మనకి సందేశాన్ని ఇచ్చి ఉన్నారు. అంటే వామనుని పూజించడం వల్ల మనకి శారీరక బాధలతో పాటు మానసిక బాధలు కూడా తొలగుతాయని చెప్పి పెద్దల యొక్క నిర్వచనం. మరి ఈరోజు ఈ యొక్క ఏకాదశిని మనం అందరం కూడా ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. దీని ఫలితం అనేది మీకు మొదటే చెప్పాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారంలో ముఖ్యంగా ఇటు శారీరక మానసిక బాధలు తొలగటమే కాకుండా మరి కొంతమందికి ప్రత్యేకమైన ఏవైతే కొన్ని కొన్ని సందర్భాలు సమస్యలు ఉంటాయో వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఏకాదశి పరిహారాన్ని మీకు అందించడం జరుగుతుంది. నా యొక్క జ్యోతిష అనుభవంలో మరి కొంతమంది అమ్మాయిలు లేదా మహిళలు వారు వారి యొక్క భర్తలు వేరే వారితో వేరే రకంగా సంబంధం పెట్టుకోవటం వల్ల అనేక రకమైన మానసిక క్లేశాలని అనుభవిస్తూ, ఏమండి మాకు మా భర్త నుంచి ఈ రకమైన పీడ ఎప్పుడు తొలగుతుంది, మళ్ళీ మేమిద్దరం కలిసి హాయిగా ఎప్పుడు సుఖిస్తాం, ఏంటండి మాకు ఇలాగా జరిగింది, ఎవరైనా మందు పెట్టారా లేదా ఇంకేదైనా చేశారా, ఎందుకు మా ఆయన అటు మార్గంలోకి మళ్ళుతున్నారు అని చెప్పి కూడా కొంతమంది వాపోతూ ఉంటారు. మరి కొందరు మా ఆయన చాలా సుగుణాభిరాముడు అండి, చాలా మంచివాడు, అందరికీ చేతనైన సహాయం చేస్తాడు, కానీ ఆయనకున్న ఒకే ఒక బలహీనత తాగుడండి అని. కనుక ఇలా ఒక్కొక్కరికి ఒక రకమైన సమస్యలతో పాపం మహిళలు వారి యొక్క సంసార జీవితంలో కొన్ని దుర్భరమైన బాధలు అనుభవిస్తూ ఉంటారు. చక్కగా హాయిగా ఆనందంగా గడవవలసిన వారి సంసారంలో ఈ రకమైన ఏదో రకమైన వ్యసనాల బారిన పురుషులు పడటం వల్ల వారి సంసారాలు చిన్న భిన్నమైపోతూ ఉంటాయి. వారిని చూస్తే చాలా జాలేస్తూ ఉంటుంది. ఒక వెలుగు వెలగాల్సిన వీరు ఎందుకిలా ఒక తుఫాను వచ్చినట్టు, ఒక ప్రళయం వచ్చినట్టు వారి కాపురాల్లో ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి నేను కలత చెందుతూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉండేది. అయితే మనకున్న ఏదైతే ఈ పరిహారాల ప్రకారంగా ఉండేవి కానీ, వివిధ పురాణాల్లో వారి వారికి వచ్చే సందర్భాల వల్ల అయితేనేమి, ఇలా ఎన్నో రకాలైన పరిహారాల్ని అన్వేషిస్తూ మరి పెద్దలు నిర్వహించిన వాటిని కూడా వారి వారి అనుభవ సారాన్ని ఆగ్రానిస్తూ ఇలా పరిహారాలు అందించడంలో కూడా ఒక రకమైన ప్రత్యేకత కోసం పాకులాడటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఎవరికి చెడు చేయక్కర్లేదు, చెడు చేయకూడదు కూడా. కనీసం మనం ఇప్పుడు ఏదైనా చెప్పిన ఒక పరిహారం ఉందంటే 10 మందికి 10 రకాలుగా, ఒక్కోసారి 10 మందికి కూడా అది ఉపశమనం కలిగించకపోవచ్చు. కానీ కనీసం 10 మందిలో నలుగురికో ఐదుగురో ఈ రకమైన బాధ నుంచి వారు విముక్తి చెందితే నాకు అంతకంటే ఆనందకరం మరొకటి ఉండదు. ఆ రకంగానే నేను ఈ యొక్క పరిహారాలు అందించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. అంతే తప్ప ఇవేవో మూఢనమ్మకమనో, వీళ్ళు ఇలాగే చెప్తారనో, వీరేదో వ్యాపారశాలలో పోతారనో నా ఉద్దేశం కాదు. నన్ను ఎరిగిన వారెవరు కూడా ఆ రకంగా కూడా ఆలోచన చేయరు. నాకు కావాల్సిందల్లా ఎంతో కొంత వారి వారి యొక్క జీవితాల్లో ఏదో రకమైన ఉపశమనం పొందటం అనేది ముఖ్యం. కనుక ఇక్కడ మనం నమ్మి చేయటం వల్ల మహా అయితే మీకు రోజుకు ఒక 5 నిమిషాల సమయాన్ని నేను పాడు చేసిన వాడిని అవుతానేమో మీ యొక్క జీవితాల్లో. కానీ ఈ 5 నిమిషాలు మనం ఒక 40 రోజులు వేసుకుంటే 45 నిమిషాలు, 200 నిమిషాలు అంటే గట్టిగా మీరు మీ జీవిత కాలంలో 3-4 గంటల మించి కష్టపడరు. సో మనం అనేక రకాలైన మన యొక్క సమయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటాం. అందులో మరి ఇదేమి పెద్ద దుర్వినియోగ కాలం కాదు. మేమేమి లక్షలు కోట్లు ఖర్చు పెట్టించే పరిహారాలు కూడా మీకు తెలియజేయటం లేదు. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు కూడా నమ్మకంతో ఆచరిస్తారని నేను విశ్వసిస్తున్నాను. సరే, ఇప్పుడు విషయంలో కనుక వస్తే కనుక ఈరోజు మీరు విష్ణు వామన మూర్తి అనేది చిత్రపటం అనేది మన ఇళ్లలో అరుదుగా ఉంటుంది. చాలామంది ఇళ్లలో ఉండకపోవచ్చు కూడా. మహా అయితే 100కి 10 మంది ఇళ్లలో ఉంటే గొప్పే. కనుక ఇక్కడ వామనుడి యొక్క చిత్రపటం లేకపోయినప్పటికీ కూడా విష్ణు యొక్క చిత్రపటం ఏదైతే ఉంటుందో ఆ యొక్క చిత్రపటాన్ని మీ ఇంట్లో పెట్టుకుని తొలుత మీకు చేతనైతే గనక విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఒకవేళ అది మాకు రాదు అనుకుంటే గనక మరి షడాక్షరి విష్ణు మంత్రమైన ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అన్నది తొలుత మరి 108 సార్లు చదువుకోవాలి. తదనంతరం ఏదైతే మరి వామన గాయత్రి ఉంటుందో ఓం వామనాయ విద్మహే త్రివిక్రమాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం వామనాయ విద్మహే త్రివిక్రమాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది 21 సార్లు చదువుకోవాలి. తర్వాత ఏదైతే అతి తేలికైన వామన మంత్రం ఉంటుందో అది ఈ రోజు నుంచి మొదలెట్టి మనం ప్రతి ఏకాదశికి, అంటే ఉత్తి రోజుల్లో మీరేమీ చేయక్కర్లేదు. ఇలా 12 ఏకాదశులు మధ్య మధ్యలో మీకు ఇబ్బంది కలిగినప్పుడు ఆగిపోండి. మొత్తం మీదైతే కనుక 12 సార్లు అంటే 12 ఏకాదశులు, శుక్ల ఏకాదశి, మరి బహుళ ఏకాదశి, ఇలా ఏదైనప్పటికీ కూడా 12 ఏకాదశులు మీరు కనుక చేసుకున్నట్టయితే ఏవైతే ఇందాక మనం చెప్పుకున్న మీ యొక్క సాధారణ శారీరక బాధలు, సాధారణ మానసిక బాధలతో పాటు అతి కష్టమైన దుర్లభమైన సంసార నష్టాలు, మానసిక క్లేశాల నుంచి కూడా ఈ యొక్క మంత్రం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇదే పద్ధతి అంటే మనం ఏదైతే ఇందాక చెప్పుకున్న పద్ధతి ఏదైతే ఉంటుందో ఇదే పద్ధతిని మీరు 12 ఏకాదశుల్లో కూడా అవలంబించాలి. ఉత్తి రోజుల్లో ఈ యొక్క ఏదైతే చిన్న మంత్రం ఉందో అది నిత్యం మీరు 12 సార్లు చదువుకుంటే చాలు. ఏకాదశి నాడు మాత్రం 108 సార్లు చదువుకోవాలి. అది ఏంటి అంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ వామనమూర్తయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ వామనమూర్తయే నమః. ఈ రకంగా చాలా తేలికైన, ఎటువంటి బీజాక్షరాలు లేని చాలా సులభ సాధ్యమైన మంత్రం. దీన్ని మీరు అనునిత్యం కూడా పఠించుకోవచ్చు. అయితే ఇందాక చెప్పినట్టు ఏంటంటే 12 ఏకాదశి నాడు ఇది 108 సార్లు పఠించి మీరు వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి లేదా విష్ణు స్వరూపంగా మీ ఇంట్లో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో అక్కడ 5 ఒత్తులతో నేతి దీపం వెలిగించాలి. అలాగే మీరు ఏదైనా సరే ప్రసాదంగా పెట్టగలిగితే కేసరి కానీ తొక్కుడు లడ్డు కానీ ప్రసాదంగా నివేదించి మీకున్న శారీరక బాధ అయితే శారీరక బాధ, మానసిక బాధ ఉంటే మానసిక బాధ, ఏ రకమైన బాధ ఉందో ఆ బాధని మీ యొక్క సంకల్పంలో చెప్పుకుని దీని నుంచి నాకు త్వరగా విముక్తి కలిగించవయ్యా అని ప్రార్థిస్తూ ఈ రకమైన పరిహారాన్ని మీరు ఆచరించినట్టయితే తప్పకుండా సాధ్యమైనంత తొందరలోనే మీ యొక్క జీవితాల్లో వెలుగులు ప్రసరిస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.